కవిత బెయిల్ పిటిషన్ పై సుప్రీంకోర్టులో విచారణ జరుగుతోంది. కవిత తరపున ముకుల్ రోహత్గీ వాదనలు వినిపిస్తున్నారు. కవిత ఈడీ కేసులో ఐదు నెలలుగా జైల్లో ఉన్నారు, సీబీఐ కేసులో నాలుగు నెలలుగా జైల్లో ఉన్నారు అన్నారు ముకుల్ రోహత్గీ. కేసులో ఎలాంటి రికవరీ లేదు అని స్పష్టం చేశారు కోర్టుకు. ఇక వంద కోట్లు చేతులు మారినట్టుగా ఆరోపణలు మాత్రమే ఉన్నాయి అన్నారు. పిఎంఎల్ఏలోని సెక్షన్ ఫార్టీ ఫైవ్ ప్రకారం ఆమెకు బెయిల్ పొందే అర్హత ఉంది అన్నారు రోహత్గీ. కవిత మీద లేనిపోని ఆరోపణలు చేశారంటూ వాదించారు ముకుల్ రోహత్గీ. ఆమె ఎవరిని బెదిరించలేదని స్పష్టం చేశారు. ఇటు కవిత కేసులో ఈడీ తరపున అదనపు సొలిసిటర్ జనరల్ ఎస్వి రాజు వాదనలు వినిపిస్తున్నారు. ఈడీ నోటీస్ రాగానే ఫోన్లను ధ్వంసం చేసి ఫార్మాట్ చేశారు అన్నారు ఎస్వి రాజు. ఫార్మాట్ చేసిన ఫోన్లను ఇంట్లో పని వాళ్ళకి ఇచ్చేశారు అన్నారు. ఆధారాలను కవిత తారుమారు చేశారన్నారు. ఈ పరిస్థితుల్లో ఆమెకు బెయిల్ ఎలా ఇస్తారు అంటూ వాదిస్తున్నారు ఎస్వి రాజు. దర్యాప్తుకు కవిత సహకరించలేదని స్పష్టం చేశారు అదనపు సొలిసిటర్ జనరల్ ఎస్వి రాజు. ఫోన్లో సమాచారం ఎక్కువైనప్పుడు డిలీట్ చేస్తాం కానీ ఫార్మాట్ చేయం చేయడం సహజం కాదు అంటూ ఎస్వి రాజు స్పష్టం చేశారు. కవిత ఫోన్లో పది రోజుల డేటా మాత్రమే రికవర్ అయింది అంటున్నారు ఎస్వి రాజు. కవిత బెయిల్ పిటిషన్ పై సుప్రీంకోర్టులో విచారణకు సంబంధించిన అప్డేట్స్ మా ప్రతినిధి విజయ్ అందిస్తారు. విజయ్, బెయిల్ పై ఉత్కంఠ అయితే కొనసాగుతోంది, బెయిల్ వచ్చే అవకాశం ఉందా?
ప్రస్తుతం సుప్రీంకోర్టులో ఇరువురు తరపు న్యాయవాదులు తమ వాదన వినిపిస్తున్నారు. ఎమ్మెల్సీ కవితకు సంబంధించిన ఈ బెయిల్ పిటిషన్ పైన ముకుల్ రోహత్గీ కొన్ని కీలక ప్రస్తావన తీసుకొచ్చారు. ఈ కేసులో ఇప్పటికే ఆమె దాదాపుగా నూట యాభై రోజులుగా జైల్లో ఉన్నారు. ఈ కేసులో ఇప్పటికే ఈడీ, సిబిఐ విచారణ ముగిసింది. ఎక్కడ కూడా ఆమె ఒక గతంలో ఎంపీగా పనిచేస్తారు, ప్రస్తుతం ఒక ఎమ్మెల్సీగా ఉన్నారు. ఆమె ఎవరిని బెదిరించలేదు, ఆమె ఎక్కడ కూడా సాక్ష్యాలను ట్యాంపరింగ్ చేయలేదు, ఆమె దేశం విడిచి వెళ్లే అవకాశం కూడా లేదు. కాబట్టి ఈ కేసులో ఆమెకు బెయిల్ ఇవ్వాలి. గతంలో మనీష్ సిసోడియాకి ఏ రకంగా బెయిల్ ఇచ్చారో ఆ బెయిల్ ఇచ్చినటువంటి ప్రొవిజన్స్ ఆధారంగా ఎమ్మెల్సీ కవితకు కూడా బెయిల్ ఇవ్వాలన్నది అటు కవిత తరపు న్యాయవాది ముకుల్ రోహత్గీ వాదిస్తున్నారు. దాంతో పాటుగా ఈడీ తరపున కూడా రాజు, ఆ ఈడీ తరపు న్యాయవాది ఆయన కూడా వాదన వినిపిస్తున్నారు. ఈ కేసులో కొంత సాక్ష్యాల ధ్వంసం జరిగింది, ఎవిడెన్స్ ట్యాంపరింగ్ జరిగింది, ఫోన్లను మార్చారు. కాబట్టి ఈ కేసులో ఇంకా ఇన్వెస్టిగేషన్ కి ఆమె కోఆపరేట్ చేయలేదు. ఈ కేసులో ఇంకా కొంత సమాచారం అయితే రావాల్సి ఉంది. ఇన్వెస్టిగేషన్ కి ఆమె ఇక్కడ కూడా సహకరించలేదు, ఫోన్లన్నీ కూడా ధ్వంసం చేశారు. ఫోన్లకు సంబంధించిన వ్యవహారంలో ఆమె కొంత తప్పుడు సమాచారం ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి ఇచ్చారు. తరచూ ఫోన్లు మారుస్తూ వచ్చారు. ఫోన్లు మార్చడం వెనకాల అసలు ఉద్దేశం ఈ కేసులో ఆమె సంబంధించిన సాక్ష్యాలు బయటకు రాకుండా ఉండడమే అనే వాదన చేస్తున్నారు. ప్రస్తుతం ఇరువురి వాదనలు ఇంకా కొనసాగుతున్నాయి. సుప్రీంకోర్టులో జరుగుతున్న ఈ వాదనకు సంబంధించి అటు ముకుల్ రోహత్గీ మాత్రం ఖచ్చితంగా ఆమెకు బెయిల్ ఇవ్వాలి. ఆమె హెల్త్ కండిషన్ తో పాటుగా గతంలో ఈ కేసులో ఎవరికైతే బెయిల్ ఇచ్చారో వాళ్ళకి సంబంధించిన ప్రొవిజన్స్ అన్ని కూడా క్లియర్ గా ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఇచ్చినట్టుగానే ఎమ్మెల్సీ కవిత కూడా బెయిల్ ఇవ్వాలని చెప్పి చెప్తున్నారు. ఆమె దేశం విడిచి పారిపోయే అవకాశం లేదు. గతంలో ఆమె పబ్లిక్ రిప్రజెంటేటివ్ గా పనిచేశారు, ఎంపీగా పనిచేశారు, ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్నారు కాబట్టి ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ కూడా పూర్తయింది. ఈడీ, సిబిఐ దాదాపుగా ఐదు నెలల పాటు ఈ కేసులో ఛార్జ్ షీట్ దాఖలు చేసి ఛార్జ్ షీట్లు కోర్టు కాగ్నిజెన్స్ కూడా తీసుకున్నాయి కాబట్టి ఈ కేసులో ఇంకా విచారణకు సంబంధించి ఎట్లాంటి అంశాలు పెండింగ్ లేవు. ఇప్పటికే నూట యాభై రోజులకు పైగా ఆమె జైల్లో ఉన్నారు కాబట్టి ఆమెకు బెయిల్ ఇవ్వాలి. ఒక మహిళగా ఆమెకు బెయిల్ పొందే అర్హత ఉంది అనేది ప్రస్తుతం సుప్రీంకోర్టులో కవిత తరపు న్యాయవాదులు అయితే చెప్తున్నారు. చూడాలి సుప్రీంకోర్టు ఎలాంటి డెసిషన్ తీసుకుంది. ఇరువురు కూడా తమ వాదన అయితే వినిపిస్తున్నారు. కేసు పూర్వాపరాలకు వెళ్లకుండా ఈ కేసులోకి సంబంధించి సాక్ష్యాల ధ్వంసం కావచ్చు, ఎవిడెన్స్ ట్యాంపరింగ్ కావచ్చు, కొంత ఈ కేసులో ఆమె చేసినటువంటి ఏవైతే ఈడీ నోటీస్ ఇచ్చిన తర్వాత మార్చి పదకొండు రెండు వేల ఇరవై మూడులో నోటీస్ ఇచ్చిన తర్వాత ఆమె ఫోన్లో ధ్వంసం చేశారు. ఆ డాటా అంతా కూడా రిట్రైవ్ రాలేదు. కేవలం ఇంటెన్షన్ తోనే ఈ కేసులో దొరకొద్దన్న ఇంటెన్షన్ తోనే ఆమె ఫోన్ ధ్వంసం చేశారనే ఆ వాదనని ఈడీ తరపు న్యాయవాదులు వినిపిస్తున్నారు. ప్రస్తుతానికైతే ఇంకా వాదనలు కొనసాగుతున్నాయి. చూడాలి సుప్రీంకోర్టు ఎట్లాంటి ఆదేశాలు ఇస్తుంది. ఎమ్మెల్సీ కవిత బెయిల్ సంబంధించి చాలా పెద్ద ఎత్తున ఉత్కంఠ నెలకొన్న నేపథ్యంలో కాసేపటి దీనికి సంబంధించినటువంటి ఫైనల్ తీర్పు అయితే వచ్చే అవకాశం ఉంది.
రైట్ విజయ్, సో మొత్తానికి కవిత బెయిల్ పిటిషన్ పై విచారణ కొనసాగుతోంది. కవిత తరపున ముకుల్ రోహత్గీ వాదనలు వినిపిస్తూ ఉన్నారు. అటు ఈడీ తరపున ఎస్వి రాజు వాదనలు వినిపిస్తూ ఉన్నారు. వాదనలు విన్న తర్వాత సుప్రీం కోర్టు డెసిషన్ ఏ విధంగా ఉంటుంది అన్నది చూడాలి. కవిత ఈడీ కేసులో ఇప్పటికే ఐదు నెలలుగా జైల్లో ఉన్నారు, సిబిఐ కేసులో నాలుగు నెలలుగా జైల్లో ఉన్నారు అంటూ ముకుల్ రోహత్గీ కోర్టుకు వాదనలు వినిపిస్తున్న సమయంలో మెన్షన్ చేశారు. ఇక కేసులో ఎలాంటి రికవరీ లేదు అన్నది ముకుల్ రోహత్గీ చెప్తున్న విషయం. ఇక వంద కోట్లు చేతులు మారినట్టుగా ఆరోపణలు మాత్రమే ఉన్నాయని స్పష్టం చేశారు. పిఎంఎల్ఏలోని సెక్షన్ ఫార్టీ ఫైవ్ ప్రకారం ఆమెకు బెయిల్ పొందే అర్హత ఉంది అంటున్నారు రోహత్గి. మరి వాదనలు విన్న తర్వాత కోర్టు ఎటువంటి డెసిషన్ ప్రకటిస్తుంది అన్నది చూడాలి.